ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ తులసి ఛానల్ వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ప్రధానంగా మే నెల ఎలా ఉంటుందనేది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అందులో ముందుగా గోచారం తీసుకున్నట్లయితే రవి మేషం నుండి వృషభ వృషభ రాశి సంచారం చేశారు. నెక్స్ట్ వచ్చేసి పదహారున కుంభంలోకి రాహు వస్తున్నాడు. అలాగే పదహారునే మనకు మే పదహారునే ఈ యొక్క సింహరాశిలోకి కన్యాను వదిలి కేతు భగవాను వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి కుజుడు థర్టీ ఫస్ట్న సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు, అంటే మాసాంతంలో. నెక్స్ట్ వచ్చేసి ఇరవై మూడున వృషభంలోకి మేషం వదిలి ఈ యొక్క బుధుడు వృషభ రాశి సంచారం చేస్తున్నారు. రవి వచ్చేసి మీకు వృషభ రాశిలోనే సంచారం చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు వచ్చేసి మకర రాశి సంచారం చేస్తున్నారు. రాహు వచ్చేసి మీకు ఇప్పుడే చెప్పాను కదా పదహారు తేదీ వస్తున్నారు అనేసి కుంభంలోకి. నెక్స్ట్ శని భగవంతుడు వచ్చేసి మీనరాశి సంచారం చేస్తున్నారు. శుక్రుడు వచ్చేసి మేషం సంచారంలోనే ఉన్నారు. ఇది ద్వాదశ రాశులలో గోచారం. ఈ గోచారంలోకి అన్ని గ్రహాలను తెలుసుకున్నాం కదా. ఇంకా ప్రధానంగా శ్రీ తులసి ఛానల్లో చెప్పే సబ్జెక్ట్స్ వచ్చేసి yoga, astrology, music therapy, yoga క్లాసులు, అస్ట్రాలజీ క్లాసులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ముందుగా చాలా పెద్ద పెద్ద సబ్జెక్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు, చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీకు ఇస్తాను. అవన్నీ కూడా మీరు చేసుకొని శాంతులు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగారంటే మీకు అనేక అనేకమైనటువంటి శుభాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏవేవో అయిపోతున్నాయనేసి మనమేదో అయిపోతాం అనేసి మొన్న జరిగిన సూర్యగ్రహణం నుంచి అనేక రకమైనటువంటి వీడియోస్ రిలీజ్ అవుతుంది. నమ్మకండి, దయచేసి నమ్మకండి. ఆ క్రాసింగ్ లెవెల్లో అది నేను కూడా చెప్పాను. ఎప్పుడు రాహువును శని ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై తొమ్మిది రోజు రాహును క్రాస్ చేసుకుంటూ ఆయన ఒకే నక్షత్రంలో మీనంలోకి వెళ్ళే ముందు రోజు, ఉగాది పండగ ముందు రోజే మనము భారీ భూకంపాలు ఇవన్నీ చూసాం. ఇంకంతే, ఇంకేం చూడు, ఇది వాస్తవం. ఎందుకు రీజన్ ఏంటి? రీజన్ ఏంటంటే మనకు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో డిసెంబర్లో షష్టగ్రహ కూటమి, కేతుగ్రహ షష్టగ్రహ కూటమితోటి అన్ని గ్రహాలు వేరు రావటం ఒక నెలలో రిలీజ్ అయిపోయాయి. కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్, కానీ రాహువు, కేతువు, శని, బుధుడు. రాహుకేతువులు fif one and half year, గురువు one year, Shani two and half years block.
సో వీళ్ళిద్దరి మధ్య నుంచి ధర్మవర్తి, దేవగురు వీళ్ళిద్దరు పైకి వస్తే, బయటకు వచ్చేస్తే ఇంకా లోకం శాంతి. ఇప్పుడు జరిగేటువంటిగాను ఒకటి గమనించుకుంటూ వెళ్ళండి. ఎంత అల్లర్లు లేపాలని చూసినా ఎక్కడా జరగదు. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాశారు, ఆరు మతాలు ఒకటే. ఆ రోజే ఆయన ప్రిడిక్ట్ చేశారు. ఈ విషయం వంగా బాబా గారు చెప్పలేదు, అలాగే ఈ యొక్క నోస్ట్రడామస్ కూడా చెప్పలేదు. ఎందుకంటే ఎందుకు ఒకటవుతారంటే అందరిలో అవేర్నెస్, ఎడ్యుకేషన్ ఒకటి వచ్చేస్తుంది, మూర్ఖత్వం తొలగిపోయింది, జ్ఞానం పెరిగింది. ఒక వెన్నుపూస లాంటి మగవాడు యుద్ధానికి వెళితే కత్తి పుచ్చుకొని, గన్ పుచ్చుకొని సొసైటీలో ఎంతమంది బాగుపడతారో తెలియదు, కానీ వాని భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, తోడబుట్టువులందరూ లాస్ అయిపోతారు. ఈ విషయం అందరికీ అర్థమైంది. కాబట్టి ఎవరు ఇంకా మీదట ఇలాంటి యుద్ధాలు అనేటివి అవన్నీ అయిపోయినాయి. ఆఫ్ఘనిస్తాన్ సర్వనాశనం అయిపోయింది. అప్పుడు చిన్నపిల్లల్ని ఇలా ఇసిరి వేశారు, మా పిల్లలనన్నా కాపాడండి అండి. ఎయిర్ ఫోర్స్ ఆ రెక్కలు, విమానం రెక్కలు పట్టుకుని ఆ దేశం దాటి వచ్చారు తాలిబాన్లు, ఆ పాప ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళంతా కూడా ప్రజలు. స్త్రీలకు మానరక్షణమైంది, పురుషులకు ప్రాణ ప్రాణ సంకటం ఏర్పడ్డది. పిల్లలను చూడకుండా మానభంగం చేసిన రాక్షస ప్రభుత్వం అవి జరగవు. ఇంకా ఏదో అవుతుంది, రాహుతో కలిసినటువంటి షష్టగ్రహ కూటమి కదా, ఇది అది ఒకటే కదా అనుకోవద్దు. రెండే ప్రధాన అంశాలు. దేవగురువు బయటకు వచ్చాడు, ధర్మవర్తి బయటకు వచ్చాడు, శని. భయపడకండి. తులారాశి తులాలగ్నం వారికి తీసుకున్నట్లయితే చిత్తా రెండు, అలాగే స్వాతి నాలుగు, విశాఖ మూడు పాదాలు కలిపి తులారాశి తులాలగ్నం కిందకి వస్తుంది. తులారాశి తులాలగ్నం వారికి మీ రాశిధిపతి మీకు సప్తమంలో, మీకు అష్టమాధిపతి సప్తమాధిపతి అయిన మీకు రాశిధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు మీకు ఈయన సప్తమంలోని మీ రాశి తన రాశిని తానే చూసుకుంటున్నారు శుక్రుడు తులారాశిధిపతి. మీకు వచ్చే హెల్త్ ఇష్యూస్ ఏంటి? ఉదర సంబంధమైనటువంటి హెల్త్ ఇష్యూ, కంఠ సంబంధమైనటువంటి problems, at the same time ముక్కు ముక్కుకు సంబంధించి కుడి సైడ్ ముక్కు గురించి ఆపరేషన్ పడమా, ఇద్దరు కొంచెం ఏదైనా క్రియ యోగా క్రియల ద్వారా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడమా, సైనస్కి సంబంధించి ముక్కు బెండ్ అయి ఉంటుంది అలాంటి సంబంధాల ఏంటి, శ్వాస ఇబ్బంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు మీకు. సో తులారాశి తులాలగ్నం వారు. కాకపోతే వివాహం కుదురుతుంది, అనేక రకమైనటువంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలుగుతారు ఈ సమయంలో. శని భగవంతుడు మీకు ఆరో ఇంట్లోకి వచ్చేసాడు.
అబ్బా ఎన్ని రోజులకు రాజయోగం పట్టిందా అన్నట్టుగా ఉంటుంది. అంటే ఆరులో శని యోగించడం అంటే మామూలు కాదు, సకల శుభాలు జరుగుతాయి. భూములు కొంటారు, వ్యవసాయధార భూములు, రియల్ ఎస్టేట్ రంగం, ఇలాంటి వాటిల్లో కొనే భూములు ఏది ఏమైనా కలిసి వస్తాయి. అలాగే సైంటిఫిక్గా ఏదైనా ఎదగాలని ప్రయత్నాలు చేస్తున్నా, ఏదైనా విజన్ పెంచుకొని మనం పెట్టే దృష్టితోటి మంచి మంచి ఆలోచనలతోటి రీసెర్చ్ ఓరియంట్లోకి వెళ్ళాలనుకున్నా బాగుంటుంది. టెక్నాలజీ పెరుగుతుంది, టెక్నికల్గా మంచి మంచి స్థాయిలలోకి వెళ్ళగలుగుతారు. ఇంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేసుకునే గొప్ప భాగ్యం కలుగుతుంది. మీకంటూ ఒక స్థాయిలో ఉంటా ఉంటారు, మీరు ఉంటారు, మీ కుటుంబాన్ని ఉంచుతారు. ఈ యొక్క తులారాశి తులాలగ్నం వారు ఈ రకంగా ఉండడం మూలంగా సొసైటీలో మీకు ఒక స్థానం ఏర్పడుతుంది. అలాగే తండ్రి హెల్త్ విషయంలో కించిత్ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఉద్యోగం ద్వారా ప్రమోషన్స్ కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్లో మీకంటూ ఒక స్థానం ఏర్పడడం కావచ్చు, దూసుకెళ్ళిపోయే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి ఈ యొక్క తులారాశి తులాలగ్నం వారికి. తులారాశి తులాలగ్నం వారికి నెక్స్ట్ తీసుకున్నట్లయితే గైనిక్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. అట్ the same time ముక్కుకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్తో పాటు ఇవి కూడా గోచరిస్తున్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు పెంపొందినప్పుడు ఆటోమేటిక్గా మీరు శివారాధనలు, శివక్షేత్ర దర్శనం చేసుకోవటం. నెక్స్ట్ విష్ణు లక్ష్మి ఆరా విష్ణువు లక్ష్మి అంటే విష్ణువు అంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవచ్చు, నరసింహస్వామి ఆరాధన చేసుకోవచ్చు. కులదేవతలను పాటించ వాళ్ళ పూజలను మానుకోవద్దు. కొంతమందికి ఇంటి దేవుడు ఏంటో తెలియదు, మహా ఇబ్బందిగా ఉంటుంది వినటానికి. అసలు మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ తీర్చేవాడు కులదైవం. ప్రతి ఒక్కరూ కులదైవాన్ని మర్చిపోతున్నారు, తెలియదు. ఇంటి పేరు అడిగితే చెప్పలేనంత దీనస్థితిలోకి వచ్చేసాం. ఫారిన్ కల్చర్ మనకు అంత వంట పట్టింది. ఇంటి దేవుడు తెలియాలి, ఇంటి ఇనిషియల్ తెలియాలి, ఇంటి గోత్రం తెలియాలి. ఇవి తెలిసిన తర్వాత వీళ్ళ వినాయ గురువుకు వినాయకునికి అయిన తర్వాత ఇంటి దేవుని పూజ అయిన తర్వాతే మేం చెప్పే యజ్ఞాలు, హోమాలు, జపాలు కూడా ఫలిస్తాయి. మీరు ప్రయత్నాలు ఏం చేయకుండా జస్ట్ జాతకం చూయించుకున్నంత మాత్రం ఏం కాదమ్మా, సత్యం ఇది. అందరూ చెప్పరు, ఇది క్యాష్ చేసుకుంటాం. మీకు ప్రధానంగా చెప్తున్నా, పితృదేవతలకు కూడాను మీరు ప్రణమిల్లాలి, వాళ్ళకంటూ ఒక ప్లేట్ ప్లేస్ ఇవ్వాలి. అప్పుడే మనకు అన్నీ జరుగుతాయి. ఒక చిన్న పిట్ట కథ ఇక్కడ.
ఈ సొసైటీలో చిన్న పిల్లల్ని ఎలా ఎడ్యుకేట్ చేస్తున్నారంటే, పక్క వాడికి ఏం పెట్టకుండా తినేసేరా అని వస్తున్నారు. నీది ఏది వేస్ట్ అవ్వద్దు, నీది ఏది వేస్ట్ అవ్వద్దు అనే విషయం ఎంత కమర్షియల్ పాయింట్. ఈ విధానం ఆలోచించడం, ఇలా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడం కూడా చాలా తప్పు. దీనికి ఒక అర్థం ఉంది. ఒకసారి అరణ్యవాసంలో ఉన్న పాండవుల దగ్గరికి అర్ధరాత్రి కృష్ణుడు భిక్షగాని రూపంలో వచ్చి భిక్షాందేహి అంటాడు. మిడ్ నైట్ ద్రౌపది బయటకు వస్తుంది. అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టు. ఒకసారి స్వామి ఉండండి అని చెప్పి లోపలికి వెళ్ళి అన్ని చూస్తే ఎక్కడ ఆమెకు ఏమీ దొరకలేదు ఇవ్వటానికి. అమ్మ నాకు చాలా ఆకలేస్తుంది, ఎక్కడైనా ఒక మెతుకు అతుక్కుందేమో ఆ పాత్రలో చూసిరాపో అంటాడు. అక్కడికి పోయేసరికి గిన్నెలో ఎక్కడో అడుగున మాడిపోయినటువంటి ఒక్క ఇత్తనం మిగులుతుంది, బియ్యపు ఇత్తనం. ఇది ఉంది స్వామి అంటుంది. అమ్మ నేను ఒక మంత్రం ఇస్తాను, దాంతో మీకు ఇదవుతుంది, ఒక మెతుకున్న మీరు ఆ మంత్రం చదివారంటే అన్ని పంచభక్ష పరమాన్నాలు మళ్ళా రెడీ అయిపోతాయి అని చెప్పి ఆయనకు ఆయన ఒక మంత్రం ఇస్తాడు. ఆ మంత్రం ఆమె చదవగానే పిండి వంటలతో సహా మొత్తం ఇంటి నిండా మంచి ఆహారం ఉంటుంది. అమ్మ ఇలా అన్నం లేకుండా ఉంటే మహాదరిద్రం. ఇంట్లో అన్నం అనేది ఉండాలి. అర్ధరాత్రి నేను ఎందుకు వచ్చాను? పన్నెండు నుంచి రెండు గంటల సమయంలో పితృదేవతలు ఇంట్లో ఏమైనా దొరుకుతుందా అని వస్తారు. మీ ఇంట్లో ఉన్న దంపతులకు సంతానంగా మారటానికి వాళ్ళు ఇచ్చేస్తారు. మన శరీరంలో ఇక్కడ ఉంటుంది పీనియల్ గ్లాండ్. యోగా అండి, నేను యోగా ఎగ్జామినర్ కాబట్టి ఆయుష్ డిపార్ట్మెంట్లో చెప్తున్నా మీకు ఈ టెక్నాలజీ. ఇక్కడ పీనియల్ గ్లాండ్ ఉంటుంది. ఇది చాలా ఫాస్ట్ గ్లాండ్, శరీరంలో ప్రయాణించడం. వేరే కణాలు శుక్ల కణాలు రిలీజ్ చేస్తుంది ఆ టైంలో. మనకు ఇప్పుడు ముస్లిం సోదరులను చూసినట్లయితే మిడ్ నైట్ బిర్యానీ అది తినేసి ఆ టైంలో వారు దాంపత్య క్రియలో పాల్గొంటే సత్సంతానం కలుగుతుందని వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ సిద్ధాంతం, అది రూల్. వాళ్ళని మనం కించపరచక్కర్లేదు, జస్ట్ ఎగ్జాంపుల్ జరిగి హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి. కానీ మనకు పూర్వం రావణ బ్రహ్మ ఆయన శివభక్తుడేగా, ఆయన కూడా ఇప్పుడు మనము ఈ యొక్క సుందరాకాండ వినేటప్పుడు చెప్తారు, హనుమంతుడు ఆ యొక్క నగరం అంతా సీతాదేవి కోసం అన్వేషిస్తున్నప్పుడు ఆ ఎవరి గృహంలో ఎవరు ఏ విధంగా ఉన్నారు, మధుపాత్రలు, పంచభక్ష భస్మం, పరమాన్నాలు, ఫలాలు, తేనె, పాలు అవన్నీ అక్కడ మందిరాలలో ఉంటాయి. తాగేసి పడేసి రతిక్రియలలో మే పాల్గొని ఉంటారు. ఎలా అంటే అలా నిద్రపోతూ ఆ టైంలో అనేసి. ఇది రాజసం. శుక్రుడు బాగా రాక్షస గురువు అంటారు కదా, ఆయన బ్రాహ్మణుడే, రావణ బ్రహ్మే, కానీ ఆయన తత్వం, ఆయన జీవిత శైలి అంతా కూడా రాక్షసంగా ఉంటుంది. మధు, మాంసం, స్త్రీ, ఇది ఇది ఇక్కడ కోయిన్సైడ్ అయింది చూడండి మరి. సో ఈ విధంగా ఉంటుంది పితృదేవతల సమయము. అందుకని ఈ సమయంలో అర్ధరాత్రి నక్కలు కుక్కలు అరుస్తూ ఉంటాయి. ఎందుకు? వాటికి కనిపిస్తారు పితృదేవతలు. ఇప్పుడు సాసర్ల పైన వస్తున్నారు అంతరిక్షవాసులు, మనమే దాన్ని వాళ్ళు సాసర్లు వేసుకున్న అంతరాత్రి అంత ఈ యొక్క వాళ్ళు వేరే గ్రహ గ్రహాల నుంచి వచ్చే వాళ్ళు కాదండి, చంద్రుడి నుంచి వచ్చే నోట్స్ పాయింట్ ఉన్నాయి. చంద్రుడి నోట్ నోట్స్ పాయింట్ ఏంటి? ఈ యొక్క దక్షిణ దక్షిణ సైడ్ ఉండే నోట్ పాయింట్స్ కేతు, రాహు వచ్చేసి ఉత్తర నోట్స్. ఈ నోట్స్లలో ఉండే వాళ్ళు మనకు చంద్రుని పైన ఎవరు ఉంటారంటే పితృదేవతలు ఉంటారు. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. సంతానంగా వాళ్ళు ఈ వంశంలోకి రావటానికి ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు మనకు పిసిఓడీలు, గర్భనిరోధక మందులు, పెళ్ళవ్వగానే two years two years three years three years మనకు మాకు గ్యాప్ కావాలండి, సంపాదించాలా. ఈ గ్యాప్లో ఏమవుతుంది, గర్భసంచి దెబ్బతింటుంది. సెటిల్మెంట్ సెటిల్మెంట్ థర్టీ ఇయర్స్ పెళ్ళి క్లోజ్, గర్భసంచి ఫుల్ ఫ్లెడ్జ్లో పనిచేసే సమయం క్లోజ్. వాళ్ళకి మార్గం లేక తిరుగుతున్నారు, భూమి మీద తిరుగుతున్నారు. ఎక్కడ సంతానం, మేము సంతానంగా మేము ఎక్కడ మారాలి, ఏ గర్భంలోకి ప్రవేశించాలి, మా పరిస్థితి ఏంటో తిరుగుతున్నారు. ఇది అసలు రహస్యం. అంతరిక్షంలో ఎక్కడి నుంచో రావట్లే, చంద్రుడి నుంచే వస్తున్నారు. ఇక్కడ సాసర్లు గీసర్లు అంతరిక్షవాసులంతా పితృదేవతలే, గమనించగలరు. స్వస్తి.